హాయ్ అందరికీ. మన జీవితంలో జరిగే ప్రతిదాన్ని మనం కంట్రోల్ చేయగలమా? లేదు గదా. కానీ దానికి మనం ఎలా రియాక్ట్ అవుతాం, ఎలా స్పందిస్తామనే దానిపై మాత్రం మనం పూర్తి కంట్రోల్ సాధించవచ్చు. ఈరోజు మనం మన లైఫ్లో అసలైన పవర్ని కనుక్కోవడానికి మన లోపల ఆ ప్రశాంతతను ఎలా పెంచుకోవాలో వివరంగా చూద్దాం. సరే, మరి మొదలు పెడదామా?
అయితే ఈ ప్రయాణాన్ని ఎక్కడ మొదలుపెట్టాలి? ఇక్కడే. చూడండి, ఇది ఓడిపోవటం కాదు, ఇది రియాలిటీని యాక్సెప్ట్ చేయడం. లైఫ్ కొన్నిసార్లు చాలా కఠినంగా, అన్యాయంగా ఉంటుందని మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో అప్పుడు దానితో గొడవ పడటం ఆపేసి మన రియాక్షన్ను ఎలా మార్చుకోవాలి అనే దానిపై ఫోకస్ పెట్టగలుగుతాం. ఇక్కడే మన అసలైన పవర్ మొదలవుతుందన్నమాట.
మంచి ప్రశ్నే కదా. అసలు విషయమేంటంటే పరిస్థితులను బ్లేమ్ చేయడంలో మన పవర్ లేదు, వేరే వాళ్ళని నిందించడంలో కూడా లేదు. మన అసలైన శక్తి మనలోనే దాగి ఉంది, మన ఆలోచనలలో, మన మాటలలో, మనం చేసే పనులలో. మరి ఈ శక్తిని బయటికెలా తీసుకురావాలి? దీన్ని అర్థం చేసుకోవడానికి మనం మూడు ముఖ్యమైన పిల్లర్స్ను చూద్దాం.
మన ప్రయాణం ఎప్పుడూ మన లోపల్నుంచే స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే బయటి ప్రపంచం ఎంత గందరగోళంగా ఉన్నా సరే మన మనసులో ప్రశాంతతను తీసుకురావడమే first and most important step. మన అంతర్గత ప్రపంచంలో ఈ ప్రశాంతతను ఎలా సాధించాలి, ఆ గందరగోళాన్ని ఎలా కంట్రోల్ చెయ్యాలో ఇప్పుడు కొన్ని కీలకమైన పద్ధతుల ద్వారా చూద్దాం. మన మైండ్ చాలాసార్లు ఇలాగే పనిచేస్తుంది. ఒక చిన్న ఆందోళన, ఉదాహరణకు నేను లేటవుతానేమో అని మొదలై, ఆ తర్వాత నా జాబ్ పోతుంది, నా లైఫ్ నాశనమైపోతుంది అనేంత పెద్ద మెంటల్ కెటాస్ట్రఫీగా మారిపోతుంది. దీన్నే స్నోబాల్ ఎఫెక్ట్ అంటారు. ఈ స్నోబాల్ ఎఫెక్ట్ను గుర్తించడమే దాన్ని ఆపడానికి మొదటి అడుగు.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక సింపుల్ కాని చాలా పవర్ఫుల్ మంత్రముంది. మనకు స్ట్రెస్ పెరిగినప్పుడు మనసులో ఈ వాక్యాన్ని రిపీట్ చేసుకోవాలి: Life is not an emergency. నిజానికి మనం ఎదుర్కొనే చాలా సమస్యలు మనం అనుకున్నంత పెద్దవి కానే కాదు. ఈ ఒక్క ఆలోచన మన నరాలను శాంతపరచడానికి, మన పర్స్పెక్టివ్ను మార్చడానికి చాలా హెల్ప్ చేస్తుంది.
సో ప్రాక్టికల్గా ఏం చేయాలి? ఈ చిన్న చిన్న అలవాట్లను మన జీవితంలో భాగం చేసుకోవాలి. ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలనే ప్రెషర్ని తగ్గించుకోవడం, స్ట్రెస్ మొదలవగానే గుర్తించి యాక్షన్ తీసుకోవడం, మనల్ని మనం కాస్త క్షమించుకోవడం, ఇంకా మన సమస్యలకు ఇతరులను బ్లేమ్ చెయ్యకుండా బాధ్యత తీసుకోవడం, ఇవన్నీ మన ఇన్నర్ పీస్కు ఫౌండేషన్ వేస్తాయన్నమాట.
ఇది బౌద్ధమతం నుండి వచ్చిన ఒక అద్భుతమైన కాన్సెప్ట్. మనకిష్టమైన గాజుగ్లాస్ ఏదో ఒకరోజు పగిలిపోతుందని ముందే యాక్సెప్ట్ చేయడం. ఇది నెగిటివ్గా ఆలోచించటం కాదు, వాస్తవాన్ని అర్థం చేసుకోవడం. ఇలా చేసినప్పుడు మనం ఆ వస్తువును కోల్పోతామనే భయంతో బతకం. అది మనతో ఉన్నంతకాలం దాన్ని మరింతగా ఎంజాయ్ చేస్తాం, అప్రిషియేట్ చేస్తాం. ఈ ప్రిన్సిపల్ మన సంబంధాలకు, లైఫ్లోని ప్రతి క్షణానికి వర్తిస్తుంది. ఓకే, మన లోపల ప్రశాంతతను సాధించాం. మరి నెక్స్ట్ ఏంటి? ఆ శాంతిని మన సంబంధాల్లోకి తీసుకెళ్లడం. ఎందుకంటే ఇతరులతో మనకున్న బంధాలే మన జీవితంలో క్వాలిటీని ఎక్కువగా డిసైడ్ చేస్తాయి. మరి ఈ ప్రశాంతతను మన బంధాలను బలోపేతం చేయడానికి ఎలా ఉపయోగించాలో చూద్దాం.
చూడండి, మన కమ్యూనికేషన్లో ఈ ఒక్క చిన్న మార్పు చాలు, అద్భుతాలు జరుగుతాయి. చాలాసార్లు మనం చెప్పాలనుకున్నది చెప్పడంపైనే ఫోకస్ పెడతాం. కాని దానికి బదులుగా మొదట అవతలి వాళ్ళని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే చాలా గొడవలు, అపార్థాలు అవే ఆగిపోతాయి.
ఇది చాలా ముఖ్యమైన విషయం. ఒకే సంఘటన ఇద్దరికి ఎందుకు డిఫరెంట్గా కనిపిస్తుంది? ఎందుకంటే వాళ్ళిద్దరూ వేర్వేరు రియాలిటీస్లో జీవిస్తున్నారు. వారి అనుభవాలు వేరు, వారి విలువలు వేరు. ఇది మనం గుర్తించినప్పుడు అవతలి వారిని ఎందుకు అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలో మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇవి చాలా ప్రాక్టికల్ టిప్స్. అవతలి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు పూర్తిగా వినడం, ఇమోషనల్గా ఉన్నప్పుడు రియాక్ట్ అయ్యే ముందు ఒక్క సెకండ్ బ్రీత్ తీసుకోవడం, మనం ఒప్పుకోకపోయినా వాళ్ల పాయింట్లో ఏమైనా నిజముందేమో చూడటం, ఇవన్నీ మనల్ని మంచి శ్రోతలుగా, అంతకన్నా మంచి మనుషులుగా మారుస్తాయి.
మనకున్న చాయిస్ని ఇది అద్భుతంగా వివరిస్తుంది. ఎవరైనా మన మీదకు ఆర్గ్యుమెంటును, అనవసరమైన డ్రామాను ఒక బంతిలా విసిరారు అనుకోండి, దాన్ని పట్టుకోవాలా వద్దా అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఆ బంతిని పట్టించుకోకుండా వదిలేయవచ్చు. ప్రతి గొడవలోనూ మనం తలదూర్చాల్సిన అవసరం లేదు.
రైట్, మనసు ప్రశాంతంగా ఉంది, రిలేషన్షిప్స్ కూడా బాగున్నాయి. అంతా బాగున్నప్పుడు కూల్గా ఉండటం చాలా ఈజీ. కానీ లైఫ్ మన మీదకు పెద్ద పెద్ద సవాళ్లను విసిరినప్పుడు అప్పుడేం చెయ్యాలి? అదే మన మూడో పిల్లర్. మన ఇన్నర్ పీస్ను, స్ట్రాంగ్ రిలేషన్షిప్స్ను ఉపయోగించి జీవితంలోని తప్పనిసరి ఒడిదుడుకులను ఎలా ఎదుర్కోవాలో చూద్దాం.
ఇదొక మ్యాజికల్ క్వశ్చన్. మన రోజువారీ చిరాకులు, చిన్న చిన్న సెట్బ్యాక్స్ వచ్చినప్పుడు మనల్ని మనం ఈ ప్రశ్న వేసుకోవాలి. 99% సమస్యలు కాలంతో పాటు వాటి ఇంపార్టెన్స్ను కోల్పోతాయి. ఇది గుర్తించినప్పుడు వాటిపై అనవసరంగా ఎనర్జీ వేస్ట్ చేయడం మానేస్తాం.
ఇక చాలా పెద్ద విషయాలకొస్తే ఈ ఒక్క ఆలోచన చాలు మనల్ని గ్రౌండులో ఉంచడానికి. మన ప్రస్తుత పోరాటాలు, విజయాలు, అపజయాలు ఇవన్నీ 100 సంవత్సరాల తర్వాత చూస్తే చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ఇది మన సమస్యలను తేలికగా తీసుకోవడానికి, జీవితాన్ని ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్తో చూడటానికి హెల్ప్ చేస్తుంది.
ముఖ్యంగా మనకు బాగా కావలసిన వాళ్లతో గొడవ పడుతున్నప్పుడు మన ముందు ఈ రెండు ఆప్షన్స్ ఉంటాయి. మనం ఆర్గ్యుమెంట్ గెలవాలనుకుంటున్నామా లేక రిలేషన్షిప్ గెలవాలనుకుంటున్నామా? చాలా సందర్భాల్లో రైట్గా ఉండటం కంటే కైండ్గా ఉండటం 1000 రెట్లు ముఖ్యం.
సమస్యలను శత్రువులుగా కాకుండా టీచర్లుగా చూసినప్పుడు వాటి పట్ల మన యాటిట్యూడ్ పూర్తిగా మారిపోతుంది. ప్రతి కష్టం మనల్ని ఇంకా స్ట్రాంగ్గా మార్చడానికో, మనకు ఏదో ఒక పాఠం నేర్పడానికో వచ్చిన ఒక టెస్ట్ అనుకోవాలి. ఈ దృక్పథం మనల్ని మరింత రెడీగా, ధైర్యంగా మారుస్తుంది.
ఓకే, ఇప్పటిదాకా మనం మూడు పిల్లర్స్ గురించి మాట్లాడుకున్నాం. మన లోపలి ప్రపంచం, మన రిలేషన్షిప్స్, జీవిత సవాళ్లు. వీటన్నింటినీ కలిపి ఉంచే ఒకే ఒక్క కోర్ ఐడియా ఉంది. ఆ ఒక్క ముఖ్యమైన అభ్యాసమేంటో ఇప్పుడు చూద్దాం.
ఇదే అసలైన సీక్రెట్. మన అలవాట్లే మనల్ని డిఫైన్ చేస్తాయి. మనం రోజూ పేషెన్స్ను ప్రాక్టీస్ చేస్తే సహనపరులుగా మారతాం. రోజూ కంప్లైంట్స్ చేస్తే కంప్లైంట్ చేసేవాళ్లుగా మారతాం. మన క్యారెక్టర్ అనేది ఒక్క రోజులో డిసైడ్ అయ్యేది కాదు. అది మన రోజూ చేసే చిన్న చిన్న ఎంపికల మొత్తం అన్నమాట.
అందుకే ఈ ప్రశ్న మనల్ని మనమే వేసుకోవాలి. మనం దేన్ని ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాం? సహనాన్నా, లేక ఫ్రస్ట్రేషన్నా, కృతజ్ఞతనా, లేక ప్రియాదా? చివరికి మన జీవితంలో క్వాలిటీ అనేది బయటి పరిస్థితుల మీద ఆధారపడి ఉండదు. అది మనం ప్రతిరోజు చేసే ఈ చిన్న చిన్న ఇంటర్నల్ చాయిసెస్ ఫలితమే. ఆ పవర్ఫుల్ చాయిస్ మన చేతుల్లోనే ఉంది.